హలో గాయస్, నేను మీ Ranjith, welcome to my channel. ఈరోజు మనం వచ్చేసి ఏడుపాయల వనదుర్గామాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది హైదరాబాద్ టు మెదక్ వెళ్ళే రూట్లో మెదక్ కంటే 13 కిలోమీటర్ల ముందే వస్తుంది. మెదక్ కంటే 13 కిలోమీటర్ల ముందు లెఫ్ట్ సైడ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ టర్న్ కావాలి. లెఫ్ట్ సైడ్ నుంచి మనము సీదా ఒక 1.5-2 కిలోమీటర్ అయితే ఇక్కడ నుంచి మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది టెంపుల్ దగ్గర రీచ్ కావాలంటే. మీరు చూడొచ్చు, మొత్తం జాతర సీజన్ కాబట్టి ఎంత రష్ అయితే ఉంటుందో. మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకు ఏడుపాయలు కాబట్టి ఒకటో పాయ ఇది. మన టీజీఆర్టీసీ ప్రత్యేకంగా బస్ స్టాండ్ అయితే నిర్మించడం జరిగింది జాతర కోసం. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా రష్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇది సెకండ్ పాయ. మనం వెళ్ళేటప్పుడు ఇంకొక పాయ అయితే వస్తుంది, ఏడు పాయలు కాబట్టి సెకండ్ అన్నట్టు. చూడొచ్చు మీరు, వర్షాకాలం అయితే ఫుల్ ఉంటుంది. సేమ్ టైం మనము ఇంకో పాయ చూడబోతున్నాం. ఇంకో పాయ ఇది మూడవ పాయ. ఏడు పాయల్లో ఇది మూడవ పాయ. ఇప్పుడు జాతర సీజన్ కాబట్టి చాలా షాపులు అయితే పడ్డాయి. కిరాణా షాపులు కానీ, ఈ బొమ్మల షాపులు కానీ చూడొచ్చు మీరు ఇక్కడ. కానీ చాలా కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, హెవీ ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చు. సేమ్ మన సమ్మక్క సారక్క జాతరలో ఎలా అయితే జ్యోతిష్యం అవి ఇవి చెప్తారో సేమ్ అలాగే ఉన్నారు ఇక్కడ కూడా. చూడొచ్చు ఎంత రష్ అంటే అసలు మామూలు రష్ కాదు. మీరు చూసుకున్నట్టయితే ఇదే మన మెయిన్ గోపురం అన్నట్టు చూడొచ్చు, చాలా పెద్దగా ఉంటుంది. జాతర సీజన్ కాబట్టి చాలా అందంగా డెకరేషన్ అయితే చేస్తారు. చూడొచ్చు, గోపురం దాటగానే అమ్మవారిని అయితే ఇక్కడ చూడొచ్చు. అమ్మవారి విగ్రహాలు కానీ ఇక్కడ చాలా మంది అయితే చాలా ఎక్కువ రష్ ఉంది. అంటే చాలా పోలీస్ కూడా హెవీ ఫోర్స్ ఉన్నది ఇక్కడ. ఏమన్నా చిన్న చిన్న లొల్లీలు ఏమన్నా అవుతాయేమో అని. ఇప్పుడు మనం ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు గుడి లోపలికి. గుడి లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు లడ్డూలు, పులిహోర, ప్రసాదం అయితే దొరుకుతుంది అన్నట్టు ఇక్కడ. ఇప్పుడు మనం ఏడుపాయలు అని చెప్పాను కదా, నాలుగవ పాయ. ఇప్పుడు చూసేది మీరు నాలుగవ పాయ. ఇది వర్షాకాలం అయితే అసలు గుడి లోపలికి ఎంట్రీ కానీ గుడి ఉండదు. అంటే మొత్తం వాటర్ వచ్చేస్తాయి అన్నట్టు. ఈ ఏరియా అంతా వాటర్ వచ్చేస్తాయి, నిండిపోతుంది మొత్తం. చూడొచ్చు, ఇదే మన సంతాన గుండం అంటారు దీన్ని. పిల్లలు కాని వారు ఇక్కడ స్నానం చేస్తే పిల్లలు పుడతారని నమ్మకం. చెప్పాను కదా ఇందాక నాలుగవ పాయ అని. గుడి లోపలికి ఎంట్రీ కావాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలి ఖచ్చితంగా.
ఇక్కడ భక్తులకు స్నానాలు చేసుకోవడానికి బోరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా రష్ ఉంది ఈ జాతర సీజన్ కాబట్టి. లోపల మనకు ఎంట్రీ కాగానే 20 రూపాయలు ఇస్తే మన కంకణం అనేది కడతారు అన్నట్టు. లోపలికి ఫోన్ అలౌడ్ లేదు, కానీ మీకోసం నేను వీడియో తీయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇది ధ్వజస్తంభం చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఇప్పుడు మనం నైట్ టైం జాతర చూసుకుందాం. నైట్ టైం ఇది అక్కడ మీకు ముందే చెప్పాను, స్ట్రీట్ ఫుడ్ అయినా ఏదైనా చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఈ చిన్నపిల్లల కోసం మాత్రం చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి. మీకు బొమ్మలు కానీ కార్లు కానీ అవన్నీ దొరుకుతాయి ఇక్కడ, చూడొచ్చు మీరు. మనం ఏ జాతర పోయినా ఫస్ట్ మనం జాయింట్ వీల్ అనేది చూస్తాం. లైటింగ్ మాత్రం మామూలుగా లేదు. జాయింట్ వీల్తో పాటు వివిధ రకాల ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. గాయస్, ఐస్ క్రీమ్ తీసుకున్నా, అసలు వేస్ట్, అసలు ఇకనే అసలు తినకండి. ఇప్పుడు మనం అమ్మవారి ఊరేగింపునైతే చూస్తున్నాం. ఇదే రథోత్సవం అంటారు. ఎంత ముద్దుగా అలంకరించారో చూడొచ్చు రథాన్ని. మిగిలిన 3 పాయాలని చూపించలేకపోయాను, ఎందుకంటే జాతర సీజన్ కాబట్టి పైకి ఎవరిని అలౌడ్ లేదు, ఓన్లీ టెంపుల్ వరకే అలౌడ్ ఉంది. ఇప్పుడు మనం ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. పూర్వం పాండవుల మన్మడైన పరీక్షిత మహారాజు వేటకు రాగా అతనికి చాలా దాహం వేసిందంట. దగ్గరలో ఉన్న ఒక ముని గృహానికైతే అతను వెళ్ళాడంట. నీరు కావాలని చాలాసార్లు అడిగినా కానీ అతను ఘోర జ్ఞానంలో ఉండడం వల్ల ఇతన్ని పట్టించుకోపోగా పరీక్షిత మహారాజుకు కోపం వచ్చి అక్కడ చనిపోయిన పాము తీసి ఆ ముని యొక్క మెడలో వేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళగా అక్కడికి వచ్చిన ముని యొక్క కొడుకు ఆ పామును చూసి ఎవరైతే ఈ పామును వేశారో వారు తక్షకుడు అనే పాము కాటుతో మరణిస్తాడని శాపం అయితే పెట్టాడు అన్నట్టు. దాంతో పరీక్షిత్ మహారాజు పాము కాటుతోనైతే చనిపోయాడు అన్నట్టు. పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన పాముల మీద కోపంతో మొత్తం పాముల జాతినే పూర్తిగా అంతం చేయాలనుకున్నాడు. దానికోసం పండితులను కలిసి సర్పయాగాన్ని మొదలుపెట్టాడు. యజ్ఞగుండం మొదలుపెట్టి సప్త ఋషులతో యజ్ఞాన్ని ప్రారంభించాడు. దీంతో ఎక్కడెక్కడో ఉన్న పాములన్నీ ఆ యజ్ఞం కారణంగా హోమగుండంలో బూడిదయ్యాయి. దాంతో సర్పజాతి అంతమైపోతుందేమో అని నాగుల తల్లి కద్రువ దేవుళ్ళని వేడుకుందట. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై యజ్ఞాన్ని ఆపే శక్తి ఓన్లీ ఆస్తిక మహామునికి మాత్రమే ఉందని చెప్పడంతో నాగులన్నీ కలిసి ఆస్తిక మునిని ప్రార్థించడం అయితే జరిగింది. వీరి ప్రార్థనలను మన్నించి ఆస్తిక ముని యజ్ఞం జరుగుతున్న ప్లేస్కు వెళ్ళి జనమేజయ మహారాజుకు నచ్చజెప్పి ఆ యజ్ఞాన్ని అయితే ఆపించడం జరిగింది. అప్పటికే చాలా నాగులైతే చనిపోవడం చూసి నాగమాత అయిన కద్రువ చాలా ఏడవడం అయితే జరిగింది. నా బిడ్డలైన వీరి చితాభస్మం గాల్లో కలవాల్సిందేనా, వారికి సద్గతులు కలగజేయండి అని సప్తముని ఋషులను వేడుకుంది. వారందరూ ఈ సమస్యకు మార్గం చూపమని సూత మహర్షిని వేడుకున్నారు. అప్పుడు ఆయన పాతాళ లోకంలో భోగవతి నది ప్రవహిస్తోంది. ఈ నది భగీరథి సోదరి. ఈ నదిని పైకి తీసుకొచ్చి
ఈ యజ్ఞగుండం మీద నుండి ప్రవహించేలా చేస్తే
వీరంతా స్వర్గస్థులు అవుతారు అని చెప్పడంతో ఈ నదిని కేవలం గరుత్మంతుడు మాత్రమే పైకి తీసుకురాగలడు అని తెలవడంతో నాగమాత కోరిక మేరకు గరుత్మంతుడు పాతాళం నుండి భోగవతి నదిని పైకి తీసుకొస్తాడు. గరుత్మంతుని కోరిక మేరకు భోగవతి నది ఏడు పాయలుగా విడిపోయి యజ్ఞగుండంలో ముంచివేస్తూ ప్రవహిస్తూ గోదావరి నదిలో కలిసిపోయింది. ఇప్పుడు ఆ భోగావతి నదిని మనం మంజీరా నదిగా పిలుస్తాం. అయితే ఏడు పాయల్లో ఒక పాయ దుర్గామాత కాళ్ళ దగ్గర నుంచి ప్రవహిస్తుంది. అయితే ఏడుగురు ఋషులు ఏడు పాయలు కావున ఏడుపాయల వనదుర్గామాతగా ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. గాయస్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.